హాయ్ హలో గాయస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో తెలియాలంటే చిన్న కామెంట్ అయితే చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి జనవరి ఫస్ట్ అనమాట. సో అందరికీ Happy New Year. Video అయితే లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. సో ఇట్లా ముగ్గుతో సహా వ్లాగ్ తీపియక చాలా రోజులు అయ్యిందనమాట. ఈరోజు మా నాన్నగారు వ్లాగ్ అయితే తీసేస్తుండు. ఇంకా మార్నింగ్ తలస్నానం చేసేసి కడపకు పసుపు కుంకుమ పెట్టేసుకున్నాం అనమాట. మా ఆయననేమో నాకంటే ముందుగానే తలస్నానం చేసేసి దేవుని పటాలల్లో క్లీన్ చేసిండు అనమాట. సో పిల్లలు ఇంటికాడ ఉన్నారు కదా, వాళ్ళకి వంట చేయాలి మళ్ళీ, అందుకని చెప్పి నాకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి తను హెల్ప్ చేసిండు అనమాట. ఇంకా పిల్లలకి కూడా స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయినవి. నాన్నగారు తలస్నానం చేసిండు. మమ్మీ ఏమో రేపు స్కూల్ ఉంది కాబట్టి తనకు తలస్నానం చేపించలేదన్నమాట. ఎందుకంటే హెయిర్కి ఆయిల్ పెట్టకపోతే వాళ్ళ మేడం వాళ్ళు మళ్ళీ ఫోన్లు చేసి అది ఇది అంటారనమాట. అందుకని చెప్పి ఎందుకులే అని ఇంకా తనకు తలస్నానం అయితే చేపించలేదు. ఇక దేవుని కాడ కూడా ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఈరోజు చాలా స్పెషల్గా చేసుకుంటున్నాము. టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి రావడానికి చాలా లేట్ అవుతుంది అనమాట. ఇంకా వంట చేయలేదు ఇంకా, అందుకని చెప్పి టెంపుల్కి ఏం వెళ్ళలేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మేమిద్దరం ఇట్లా కలిసి పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. మాకున్నంతలో మేము ఇట్లా ప్రశాంతంగా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. డైలీ నేనే దీపం పెట్టేదాన్ని, లేదంటే ఈవినింగ్ టైంలో మా ఆయన దీపం పెట్టేవాడు. ఇంకా కలిసి అయితే పూజ ఈరోజు చేసుకుంటున్నాం అనమాట. చాలా రోజులైంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ కావడానికి దగ్గరలో ఉందన్నమాట. పూలు అయితే మా ఆయన తీసుకొని వచ్చిండు. మస్తు మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే మనం టెంపుల్కి వెళ్తే ఎంత భక్తితో మనం అక్కడనే, అంటే టెంపుల్కి వెళ్తే అక్కడనే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఆ విధంగా మేము అంత ప్రశాంతంగా ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాము. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇదిగో కింద అయితే దీపాలు అయితే పెట్టేశాను. అవి ఎందుకు పెట్టానంటే మాకు దీపావళి పండగ అయితే లేదనమాట. సో ఇది జనవరి ఫస్ట్, అందులోనూ ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి మంచిగా ఇంట్లో దీపాలు అయితే పెట్టే పెట్టేయాలి అని అనిపించింది అనమాట నాకు. అంటే సో ఈ దీపాలు ఇంట్లో వెలిగించుకుంటే ఆ వెలుగు ఎలా ఉంటుందో రాబోయే ఈ రోజులు కూడా అంతే మంచిగా ఉండాలని కోరుకుంటూ ఇంట్లో దీపాలు అయితే పెట్టేసినాను అనమాట. ఇంకా అన్నీ అంత పెట్టేసినాను. ఇక్కడ ముగ్గేసినాను కదా, ఇక్కడ ముగ్గు దగ్గర పెట్టేసినాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇదిగో ఇక్కడ దీపాలు అయితే పెట్టేసా పెట్టేశాను. చాలా బాగుందన్నమాట. మస్తు లుక్ అనిపించింది నాకైతే. అసలు మస్తు ప్రశాంతంగా దేవునికి దీపం పెట్టేసుకున్నాను. ఇదిగో ఇక్కడ ముగ్గేసి ఇక్కడ కూడా పెట్టేసినాను అనమాట.
సో ఇది వచ్చేసి ఈశాన్యం మూల అనమాట. ఇంకా కలశం పెట్టేసి కలశంకి దీపం అయితే పెట్టేశాను. ఇంకా కడపకు కూడా అవతలోటి ఇవతలోటి దీపాలు అయితే పెట్టేశాను. ఎవరు ఇలా చేయరు, కాకపోతే నాకు అలా చేయాలనిపించింది అనమాట. చాలా ప్రశాంతంగా, ఇంకా లేట్ అయినా పర్లేదు మంచిగా ప్రశాంతంగా పెట్టేయాలని అనిపించింది. అందుకని చెప్పి దీపం అయితే మొత్తం ఇంటితో సహా దీపాలతో వెలిగించాను. ఇంకా చాలా ప్రశాంతంగా దేవుని దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వంట అయితే ఉందన్నమాట, వంట చేయాలి. వంట చేసి ఇంకా పిల్లలకి తినిపించాలన్నమాట. మా నాన్నగాడు బాగుందని చెప్పి పదే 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 దీపాలనే తీస్తుండనమాట. సో చాలా మంచిగా అనిపించింది ఇంట్లో. చూడండి, దేవుని దగ్గర కూడా ప్రతి ఒక్క దగ్గర ఫ్లవర్స్ పెట్టేసినాము, చాలా బాగా అనిపించింది. ఇదల్లా క్లీన్ చేసిండనమాట మా ఆయన. సో పూజ కాడ కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా కేక్ టైం అనమాట. ఈ కేక్ నైటే కట్ చేసేది ఉంది, అయితే పన్నెండింటికి కట్ చేద్దామని చెప్పి అట్లే మర్చిపోయి ఇంక అట్లే వండుకున్నాం అనమాట. ఎవరికి మెలకువ రాలేదు. ఇంకా కేక్ అలాగే ఉందని చెప్పి ఈవినింగ్ టైం అనమాట. మార్నింగ్ దేవునికి దీపం పెట్టేసాం కదా, కేక్ తొందరగా ఎందుకు తినడం అని చెప్పి ఈవినింగ్ టైం కేక్ అయితే కట్ చేసినాము మేము. సో ఈ విధంగా మేము సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. చిన్నగానే చేసుకున్నాము, కాకపోతే చాలా ప్రశాంతంగా సంతోషంగా జరుపుకున్నాం అనమాట. సో నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ రాబోయే రోజులు మంచిగా ఉండాలని, సో పోయిన రోజుల్లో మనం ఏవైతే కోరికలు నెరవేరలేదో ఇప్పుడు రాబోయే రోజుల్లో అందరూ కోరుకున్న కోరికలల్లా జరగాలి, ప్రశాంతంగా ఉండాలి, అలాగే సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. బాయ్.